Hello friends, welcome back to our channel. NATO దేశాలపై రష్యా దాడి చేస్తుందనే వాదనను ఆ దేశ అధ్యక్షుడు పుతిన్ ఖండించారు. కానీ ఉక్రెయిన్కు పశ్చిమ దేశాలు F-16 యుద్ధ విమానాలను అందజేస్తే మాత్రం వాటిని కూల్చేస్తామని స్పష్టం చేశారు. టోరోకు ప్రాంతంలో ఉన్న రష్యా వైమానిక స్థావరాన్ని ఆయన సందర్శించారు. అక్కడి పైలట్లతో ముచ్చటించిన ఆయన కొద్దిసేపు సైనిక హెలికాప్టర్లలోని సిమ్యులేటర్లో కూర్చొని దాన్ని పరిశీలించారు. పూర్తి సమాచారాన్ని తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 1991లో సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైన తర్వాత అమెరికా నాయకత్వంలోని సైనిక కూటమి రష్యా వైపుగా విస్తరించింది. కానీ నాటో దేశాలపై దూకుడుగా వ్యవహరించాలనే ఆలోచన మాకు లేదు. పోలాండ్, చెక్ రిపబ్లిక్పై రష్యా దాడి చేస్తుందని పశ్చిమ దేశాలు పిచ్చి వాదన చేస్తున్నాయి. వాషింగ్టన్తో మాస్కో సంబంధాలు ఇంతవరకు దిగజారలేదు. ఒకవేళ ఉక్రెయిన్కు మద్దతుగా అమెరికా సైన్యాన్ని పంపినా, F-16లను ఇచ్చినా వాటిని కూల్చివేయడం ఖాయం. దేశాల నుంచి రష్యాను లక్ష్యంగా చేసుకున్న అమెరికా కోసం ఆ దేశాలు మూల్యం చెల్లించుకోవాల్సిందే అని వార్నింగ్ ఇచ్చారు పుతిన్. దాదాపు 2 ఏళ్ల నుంచి రష్యాతో ఉక్రెయిన్ యుద్ధం చేస్తుంది. మాస్కోతో పోరాటంలో F-16ల అవసరముందని కీవ్ చెబుతుంది. పొరుగున ఉన్న బెల్జియం, డెన్మార్క్, నార్వే, నెదర్లాండ్స్ దేశాలు వాటిని తమకు అందజేయాలని కోరింది. F-16లను ఉక్రెయిన్కు ఇచ్చేందుకు అమెరికా అంగీకరించడంతో నెదర్లాండ్స్, డెన్మార్క్లు ముందుకొచ్చాయి. త్వరలో ఉక్రెయిన్ పైలట్లు శిక్షణ తీసుకోనున్నట్లు ఆ దేశ విదేశాంగ మంత్రి దిమిత్రో కులేబా తెలిపారు. ఈ నేపథ్యంలోనే పుతిన్ వ్యాఖ్యలు చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. పుతిన్ వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రిపీట్ ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.